అమ్మ ఎలా ఉన్నారు అందరూ? పిల్లలు పెద్దలు అందరూ బాగున్నారా? చక్కగా పండగ చేసుకున్నారా కొడుకులారా? చక్కగా పండగ చేసుకొని బాగా ఆరోగ్యంగా ఉండాలి. మీకు ఇంకా ఆరోగ్యమైన వస్తువులు పెడతాను, అవి చూసుకొని మీరు చేసుకొని ఇంకా ఆరోగ్యంగా ఉంటారని మరీ మరీ కోరుకుంటున్నాను. అమ్మ లైక్లు ఇవ్వండి అమ్మా, సపోర్ట్ రండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్లు ఇవ్వండి. నాకు మరీ మరీ మిమ్మల్ని అన్ని విధాలుగా నేను మంచివే చెప్తాను. నేను నాకు నాకు తెలియని నేను చెప్పను, తెలిసినవే చెప్తాను.
చాలామంది అంటున్నారండి, ఛానల్ పెద్దమ్మ వీడియోస్ పెట్టట్లేదు కదా చాలా రోజుల నుంచి, ఛానల్ ఏమైనా అమ్మేశారా లేకపోతే ఛానల్ ఏమైనా ఏమంటారు రెంట్కి ఏమైనా ఇచ్చేసారా అంటున్నారు. నాకు అసలు ఛానల్ అమ్మాలని, ఛానల్ అలా చేస్తారని కూడా నాకు తెలీదు ఫస్ట్. ఆ తర్వాత నేను ఎప్పుడూ మన ఛానల్లో ఎన్ని వీడియోస్ చేసామండి, ఒక్క ప్రమోషన్ వీడియో కూడా చేయలేదు ఛానల్స్లో. మీరు చూసే ఉంటారు మన వీడియోస్ అన్నీ, ఒక్క ప్రమోషన్ కూడా నేను తీసుకోలేదు. ఎందుకనంటే ఇప్పుడు ఇప్పుడు ఏదైనా మనం చెప్పాలనుకోండి ఒక దాని గురించి, ముందు మనకు నమ్మకం ఉండాలి. ఇప్పుడు పెద్దమ్మ ఛానల్లో ప్రమోషన్ వీడియోస్ నేను చేస్తాను, అప్పుడు ఏమొద్ది, మీరు దాన్ని చూసే కదా తీసుకుంటారు, నమ్మకం ఉంచి కదా తీసుకుంటారు పెద్దమ్మ మీద. అలాంటప్పుడు నమ్మకం పోకూడదు, నమ్మకంతో మనం ఏదైనా చేయాలి. ఇప్పుడు ప్రమోషన్ వీడియోస్ చేయాలంటే ముందు మాకు నమ్మకం ఉండాలి. నమ్మకం ఉండాలి ఉండకూడదు అనుకోవడానికి ఫస్ట్ వేరే వాళ్ళవి తీసుకొని నమ్మకం తెచ్చుకొని మీకు ప్రమోషన్ చేసి తీసుకోండి అని చెప్పడానికి మేము ఎప్పుడు అలాంటివి చేయలేదండి. ఇంతవరకు ప్రమోషన్ వీడియోస్ అసలు తీసుకోలేదు. ఏ చిన్నది కూడా, చిన్నది పెద్దది లాంటిది అసలు ఏం చెప్పనండి. ఎందుకు చెప్పాలి ప్రమోషన్ వీడియోస్ చెప్పాలి అని మాకు ఎప్పుడు అనిపించదు. ఎందుకంటే మీకు నచ్చితే మీరు వేరే ఎక్కడ బయట నుంచి తెలుసుకొని మీకు నచ్చితే మీరు తీసుకుంటారు, లేదంటే లేదు, మీ ఇష్టం. మేమెవరు మీకు చెప్పడానికి ఇది తీసుకోండి, ఇది బాగుంటుంది, ఇది చేయండి, అక్కడికి వెళ్ళండి ఇక్కడికి వెళ్ళండి అని మేమెవరు అండి మీకు చెప్పడానికి? మేము చెప్పకూడదు. మాకు సంబంధించింది మాత్రమే మేము చెప్పాలి మీకు. మీకు నచ్చితే చూస్తారు, లేదంటే లేదు. అంతేగాని వాళ్ళది చూ అది తీసుకోండి ఇది తీసుకోండి అని నేను చెప్పకూడదండి. అందుకని మేము ఎప్పుడు చెప్పము అసలు. అలాంటి
చాలామంది చెప్పమని అన్నారు మమ్మల్ని. అసలు చాలామంది బట్టల వీడియోలే కానీ ఇతర సామాన్ వీడియోలే కానీ కొన్ని కొన్ని ఉంటాయిలే రకరకాలు అని. మేము అలాంటి వాటిలో దేనికి కూడా మేము లోపరచలేదు. కింద మేము అటు అటువంటి వాటికి మేము ఒప్పుకోలేదు. మాకు డబ్బులతో పని కాదు, మంచి ఆరోగ్యం నేను ఇస్తున్నానా లేదా బిడ్డలకి, నా బిడ్డలకి మంచి ఆరోగ్యం ఇస్తున్నానా లేదా, మంచి వస్తువులు పెట్టుకోండి అని చెప్తున్నానా లేదా, పిల్లలందరూ బాగుంటున్నారా లేదా, ఏమన్నా ఎవరికైనా తేడా ఉండేలా ఉంటే నాకు చెప్పండి, నేను చేస్తాను, మీకు నచ్చినట్టు చేస్తాను. నేను ఈడేలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఒకళ్ళకి అమ్మడం కానీ ఒకళ్ళకి ట్రాన్స్ఫర్ చేయడం కానీ అటువంటివంటూ జరగవు, జరగనివ్వము.
అంటే ఫస్ట్
నేను కాకపోతే నా బిడ్డ, నా బిడ్డ కాకపోతే నేను, మా ఇద్దరం కలిపే చేసుకుంటామమ్మా మేము.
నేను ఎప్పుడు అసలు ఛానల్ అమ్ముతారని కూడా నాకు తెలియదండి. ఫస్ట్ పక్కన పెట్టేసండి.
ఆ విషయం మాకు తెలీదు అసలు.
అంటే కొన్ని కామెంట్స్ వస్తూ ఉంటే నాకు అర్థం కాలేదు, తర్వాత తర్వాత అర్థమైంది అంతే. పెద్దమ్మకి ఇప్పుడు వీడియోస్ ఎందుకు చేయట్లేదంటే చాలామంది కొన్ని ఆయిల్స్ పెద్దమ్మ పెట్టింది చూసారా, కొన్ని రకాల ఆకులతోని, కొన్ని కాయలతోని, కొన్ని ఆయిల్ అలా పెట్టి చూసారా, అవి చాలా మందికి దొరకట్లేదంట వాళ్ళ ఊర్లో.
ఐదు రకాల నూనెలతోని
అలా అలా వాళ్ళు ఏం చేస్తారంటే కనుక్కొని మన ఇంటికి వచ్చేసారు. వచ్చేసి అక్కడ కాయలు కానీ పెద్దమ్మ తీసుకొస్తే ఆకులు అట్లా వెళ్ళి బయటికి వెళ్ళి అవన్నీ
నల్ల జీడి పిక్కలు కానించమ్మా తీసుకున్నారు. అంటే తీసుకున్నారంటే అడిగారు, వాళ్ళకి అవసరం వచ్చినవన్నీ కరెక్ట్ ఆయిల్తో సహా నా ప్రతి ఒక్కటి ఐదు రకాల నూనెల్లోనూ ఇంకా రెండు రకాల నూనెలు వేస్తాను కదా, ముద్దకొప్పరమును నీలగిరి తగిలము ఏడు అవుతాయి. అలా అది కూడా కాళ్ళ నొప్పులకి, చేతుల నొప్పులకి, మంచంలో పడిన వాళ్ళకి కూడా తగ్గినాయి పెద్దమ్మ. మాకు అది కావాలా అంటే నేను ఎవరికి కూడా అప్పటికప్పుడు నా ఇంట్లో ఉన్నది ప్రతి ఒక్కరికి ఇచ్చాను. ఆ కాళ్ళ కావాలంటే మర్దన కూడా చేసి పంపించానే తప్ప కానీ నేనయ్యే ఎవ్వరి కాడ ఒక్క పైసా తీసుకోలేదు, ఒక్క రూపాయి ఆశించలేదండి.
అందుకని వాళ్ళందరూ ఇంటికి రావడం వలన మేము వీడియోస్ పెట్టడం అంటే వాళ్ళని మనం పెట్టకూడదు. వీడియోస్ మనం వాళ్ళకి రాసింది తయారు చేసింది వాళ్ళకి ఇష్టం లేకుండా మనం చేయకూడదండి.
ఆ విషయమే కాదు, పాపకు అడ్డం వస్తున్నాను కానీ ఆ విషయం గురించే కాదు. నేను చాలా నెలకి కనీసం నేను ప్రతి బుధవారం కూడా భోజనాలు పెడతాను బయట. ఎవరికో ఒకరికి ఏదో ఒకటి ఇస్తాను, బట్టలు ఇస్తాను, వర్షం వస్తే ష్రగ్గులు ఇస్తాను, అవే ఏంటివి కోట్లు ఇస్తాను, చలికోట్లు.
రెయిన్
అటు అంటే వర్షం పడకోకుండా ఉన్నాయి, తడకపోకుండా ఉన్నాయి. అయినా నేను పెట్టనండి. ఒక్కసారి ఏమో పెట్టాను, నాకు చాలా సిగ్గు అనిపించింది. నాకు అటువంటివి తీయబుద్ధి అయ్యదు, నా అటువంటి చేయబుద్ధి అయ్యదు. మా పాప చెప్తుంది వినండి.
అందుకని మేము వీడియోస్ పెట్టడం ఆలస్యమైంది. వాళ్ళకి ఇష్టం లేకుండా వీడియోస్ తీయకూడదు కదా, వాళ్ళని తీయకూడదు కదా. అందుకని మేము వాళ్ళు వచ్చారు, ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి దూరం నుంచి వచ్చారు, కాదనకూడదు. అందుకని మనకి చూసారా తుమ్మ ఏంటంటారు ఉమ్మెత్తకాయలు అవి వాటితో నూనె చేసి పెడితే కాయలు చాలా వరకు నొప్పులు పోయి నడిచారు.
నూనె చేసాము,
దానికోసం కూడా చాలామంది వచ్చారు.
వాళ్ళు ఉమ్మితికాయలు పట్టుకొని వచ్చారమ్మా, ఎలా చేయాలి చెప్పమని చెప్పి.
అందుకని
అంటే మా ఇంట్లోనే తయారు చేసుకొని వాళ్ళే అన్నీ తెచ్చేసుకున్నారమ్మా. నేను తయారు చేశాను, వాళ్ళకి ఇచ్చాను, వాళ్ళు పట్టుకున్నారు, రాసుకున్నారు, చక్కగా ఆరోగ్యంగా నవ్వి నవ్వుకొని వెళ్ళిపోయారమ్మా.
రాస్ వెళ్ళిపోయారు. అందుకని అంటే చాలామంది వచ్చారని చెప్పి తీయలేదు. ఇప్పుడు నుంచి మళ్ళీ వీడియోస్ పెద్దమ్మ ఏం చేసిందంటే ఫోన్లు చేస్తున్నా, మెసేజ్ చేస్తున్నా, ఇప్పుడు ప్రస్తుతానికి కొన్ని రోజులు ఆపమ్మ, మనం మన వీడియోస్ చేయాలి కదా, మళ్ళీ అందరూ సబ్స్క్రైబర్స్ అందరూ పెద్దమ్మ ఏది అని అడుగుతూ ఉంటారు. ఫస్ట్ మనం మళ్ళీ కొన్ని రోజులు వీడియోస్ చేద్దాము. మంచి మంచి వీడియోస్ ఉండిపోయినాయండి, చేయలేదు అసలు, అప్లోడ్ చేయట్లేదు కూడా వీడియోస్. చూస్తూ ఉంటారు కదా మీరు ఛానల్ని, చాలామంది అడుగుతున్నారు కదా పెద్దమ్మే మాట్లాడాలి, పెద్దమ్మ చేయాలి అని చెప్పి. మీకు మళ్ళీ రేపటి నుంచి పెద్దమ్మ వీడియోసే వస్తాయి, అన్నీ మంచి వీడియోస్.
అమ్మ నేను మాట్లాడుతాను కొడుకులారా, నేను మాట్లాడుతాను, మీకు కావాల్సిన నన్ను అడగండి, అంటే మెసేజ్ పెడతారు కదా, కామెంట్లు పెడతారు కదా, మంచి కామెంట్లు పెట్టండి.
కామెంట్ పెట్టండి.
మీకు కావాల్సిన వాడండి, మీరు ఎలా చేయమంటే అలా చేస్తాను, మీరు ఎటువంటి ఇబ్బంది పడదు. పెద్దమ్మ మాట్లాడకుంటే ఎక్కడికి వెళ్ళిపోద్దమ్మా మీకు.
ఇదిగోండి ఎంత ఇన్ని రోజుల నుంచి అంటే పెద్దమ్మ అసలు వీడియోస్ చేయట్లేదు, కానీ మామూలుగా మేము ఇంట్లో ఏమేమి రాయాలి అవన్నీ అయితే డైలీ రాస్తుంది. ఒకసారి మీకు పెద్దమ్మ హెయిర్ కూడా చూపిస్తాను చూడండి. అంటే రాస్తూ ఉండంగా మళ్ళీ అంత హెయిర్ మాలో ఉంచుకోమన్నమాట, కట్ చేస్తుంది, మళ్ళీ పెరుగుతూనే ఉంది. అసలు ఎంత హెయిర్ ఇంకా ఇవాళ ఆయిల్ రాసేసింది, అందుకు మీకు ఇంకా ఇలా ఇంత ఉంది చూడండి. ఒకసారి ఆయిల్ రాసిన తర్వాత కూడా ఎంత ఒత్తుగా ఉంది.
ఆయిల్ రాయడం అంటే అమ్మా వరసన పండక్కి వారం రోజులు నువ్వు నీళ్ళు పోసుకుంటానే ఉన్నాను, నీళ్ళు పోసుకుంటాను. తలకాయ నొప్పి మాడు నొప్పులాగా వచ్చేస్తా, కొద్దిగా నూనె రాసుకుందాం కదా అని చెప్పి తాడం మీద నూనె వేసుకుని రుద్దుకున్నాను, అది కొద్దిగా అందుకుంది.
అందుకని ఇదిగోండి చూడండి ఎంత ఉందో, ఇలా ఉంది, ఇంత హెయిర్ వచ్చేసింది.
కొంతమంది అంటారు ఇగ్గు పెట్టుకున్నా పెద్దమ్మ అంటారు. ఇగ్గు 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 ఎవరైనా వచ్చి గట్టి లాగేయండి అమ్మా.
విగ్గు కాదండి ఇది, మనం చేసే ఆయిల్స్ దాని పవర్ అన్నది ఇలా పనిచేస్తుంది అనమాట.
ఇగ్గు
మీకు చూపిస్తా ఏం ఏమేం చేసింది ఇన్ని రోజులు ఇంతకాలంలో అసలు వీడియోస్ చేయలేదు కదా, కానీ మా మేము రాసుకునేవి రాసుకుంటూనే ఉన్నాము. మీకు అసలు పెద్దమ్మ ఏమేమి రాసింది, రాయడం వలన అసలు జుట్టు ఇంత లాంగ్ చూసారు ఎంత దృఢంగా ఊడదు.
ఒక్కింటికి కూడా ఓడదమ్మా. నీ ఎంత గట్టిగా దువ్వినా కానీ, తడి తడి దీని మీద దువ్వినా కానీ నాకు ఒక్కింటికి కూడా ఊడదు. ఎందుకంటే అవన్నీ నేను ఇంట్లో చేసుకునివే రాసుకుంటాను, అవే మీకు నేను చెప్తాను. కానీ మీరు క్రమం తప్పకుండా కరెక్ట్గా నేను చెప్పినట్టుగా మీరు రాసుకోవట్లా, అక్కడే తేడా కొడుతుందనమాట. నేను అది చెప్తున్నాను మీకు ఒకటి పది సార్లు.
అందుకని రేపు నుంచి అసలు పెద్దమ్మ ఏమేమి రాసింది తలకి, నా హెయిర్ కూడా అంతే అండి, పెద్దమ్మదనే కాదు మా ఇంట్లో వాళ్ళ హెయిర్లన్నీ కూడా అలానే ఉంటాయి.
నేను నేను నెలకి సంవత్సరానికి రెండు మూడు సార్లు తిరుపతి వెళ్తామమ్మా. వెళ్ళేటప్పుడల్లా మధ్యలో కత్తిరించేస్తున్నాం. ఇప్పుడు పండగ పోయిన ముందు ఇప్పుడు మూడు నెలల నుంచి నేను వెళ్ళట్లేదమ్మా. వెళ్ళి మళ్ళీ కత్తిరించి వచ్చినాక మళ్ళీ మీకు చూపిస్తాను.
ఇప్పుడు ప్రస్తుతానికి తిరుపతి వెళ్ళక ముందే వీడియోస్ చేసి చూపిస్తుంది అవి ఏమేమి రాసింది, అసలు ఏమేమి రాస్తుంది, ఎందుకంత నల్లగా. చాలామంది అంటారు పెద్దమ్మ రంగు రాసుకుంటుందేమోనని. రంగు రాస్తే అండి మీకు మేము వీడియోస్లో ఏమేమి చేస్తామో అవే రాస్తాము.
మీకు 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 చెప్పినవన్నీ నేను రాసుకుంటానమ్మా.
లేకపోతే మనకి ఇలా ఇక్కడ చిన్న చిన్న బేబీ హెయిర్స్ చూడండి, ఈ వయసులో కూడా ఇక్కడ బేబీ హెయిర్స్ కనిపిస్తున్నాయి కదా మీకు, చిన్న చిన్న బేబీ హెయిర్స్ అవి చూసారు కదా. ఇంత అంటే ఇంత పెద్ద వయసులో కూడా బేబీ హెయిర్స్ వస్తున్నాయి అంటే మరి మనం చేసే అందులో వేసేవన్నీ ఎంత మంచి వేస్తే కానీ మనకు జుట్టు ఇలా పెరగదు. చూడండి ఎంత లాంగ్ ఉంది, ఫస్ట్ బాగా గట్టిగా ఉంటుంది అనమాట, వెంట్రుకలు గట్టిగా ఉంటాయి.
దృఢంగా ఉంటుందమ్మా ఎంట్రుకలు, దృఢంగా ఉంటుంది, ఒక్క ఎంట్రుకు కూడా ఊడదు. మీలాటలో మంచి పిల్లలు, మీలా కన్ని పిల్లలు ఇలా ఉంటే జడలు వేసుకోవచ్చు చక్కగా. మరి నేనేమో జడ వేసుకోకుండా గబుక్కుని ముడి వేసుకోవాల్సి వస్తుంది. మరి నేనేమో వేసుకో
ఇదిగోండి రబ్బర్ బ్యాండ్ పెట్టింది కదా ఇప్పుడు లాగడానికి చూడండి, పెట్టిన తర్వాత కూడా మీకు ఎలా ఉందో హెయిర్ చూడండి.
పెడితే గంట సేపు పట్టిద్ది లాగడానికి. లాగడానికి చూడండి ఎంతసేపు లాగాల.
అదిగోండి అసలు ఏమేమి రాస్తుంది అన్నది కూడా మీకు చూపిస్తే మీరు రాయండి. పెద్దమ్మ జుత్తులానే ఉంటుంది, నా హెయిర్ లానే ఉంటుంది. నా హెయిర్ కూడా నేను చాలాసార్లు చూపించాను మీకు, చాలామంది అడిగారు చూపించమని, చూపించాను కూడా. మీకు కావాలంటే మళ్ళీ ఈసారి కూడా నేను చూపిస్తానండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇందుకోసం మేము వీడియోస్ చేయలేదు. ఇప్పుడు రేపటి నుంచి వీడియోస్ కంపల్సరీగా డైలీ వస్తాయి. మీకు నచ్చితే తప్పకుండా చూడండి. పెద్దమ్మ వీడియోస్ కోసం, మంచి మంచి వీడియోస్ కోసం తప్పకుండా.
ఎదురు చూడాలి మీరు. మీరు ఎదురు చూసింది కాకోకుండా నా ఛానల్ ముందుకు పంపించాలి కదా. మీరు వెనక్కి తెస్తే నాకు చెయ్యాలా అని అనిపిస్తుంది కదా, ముందుకు తీసుకెళ్తుంటే నాకు చెయ్యాలనిపిస్తుంది. అదే నేను ఏ అడవిలోకి వెళ్ళైనా తెచ్చి మీకు కావాల్సిన నేను చేస్తాను, కంపల్సరీ నేను చేస్తానమ్మా. నాకు లైక్లు ఇవ్వండి అని చెప్పాను, సపోర్ట్ రమ్మని చెప్పాను. నాకు సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీ చెయ్యాలి, అది మాత్రం మీరు మర్చిపోవద్దు. నా మగపిల్లలే కానీ ఆడపిల్లలే కానీ నా కొడుకులు నా మనవలు అందరూ అప్పుడు మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు ఎవ్వరూ నాతో మాట్లాడట్లేదని నేను బాధపడుతున్నాను ఒక పక్క నుంచి అనమాట. అది నేను నా కోరిక, మీరు అందరూ నాతో మాట్లాడాలమ్మా, మీరందరూ సంతోషంగా కూడా ఉండాలి, ఆరోగ్యం కూడా. అమ్మా రెండు వేల ఇరవై నాలుగు జాగ్రత్తగా సంతోషంగా అందరూ హాయిగా ఉండండి అమ్మా.